మీరు చూస్తున్న ఈ ఫ్యాన్స్ హంగామా తెలుగు రాష్ట్రాల్లో కాదు, ఉత్తరాదిన జరిగింది. బీహార్ రాజధాని పట్నాలో జరిగిన పుష్ప 2 ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి దాదాపు 2 లక్షల మంది వచ్చారు అని మైత్రి మూవీ మేకర్స్ పేర్కొంది. మరి అల్లు అర్జున్కు బీహార్లో అంత క్రేజ్ ఎలా వచ్చింది? ట్రైలర్ను పట్నాలో ఎందుకు రిలీజ్ చేశారు? పాన్ ఇండియా ట్యాగ్తో వచ్చే తెలుగు సినిమాల ప్రమోషన్లు సాధారణంగా ముంబైలో జరుగుతూ ఉంటాయి. సెప్టెంబర్లో జరిగిన దేవరా ట్రైలర్ లాంచ్ అలాంటిదే. కానీ రామ్ చరణ్ నటించిన Game Changer teaser release event ముంబైలో కాకుండా లఖ్నవూలో జరిగింది. ఇప్పుడు పుష్ప 2కు పట్నా వేదికైంది. తెలుగు సినిమాలు బాలీవుడ్ స్టైల్లో కొంతమంది అభిమానులు, మీడియా మధ్య ఇండోర్లో ప్రధానంగా ప్రమోషనల్ ఈవెంట్స్ చేసేవి. ఈసారి అవుట్డోర్లో పుష్ప 2 ఈవెంట్ జరిగింది. ఒక దక్షిణాది సినిమా ఉత్తరాదిన ఇంత భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించడం ఇదే తొలిసారి అని ఫిల్మ్ క్రిటిక్ అన్వర్ చెప్పారు. ఉత్తరాది ప్రేక్షకులకు కూడా ఇటువంటి అనుభవం కొత్తే. బాలీవుడ్లో సాధారణంగా సినిమా ప్రమోషన్లు తెలుగు, తమిళ్ వంటి దక్షిణాది సినిమాల్లా భారీ స్థాయిలో ఉండవు. పుష్ప 2తో ఈ కల్చర్ను ఉత్తరాది సినీ అభిమానులకు పరిచయం చేశారు. ఈవెంట్కు అంత భారీ స్పందన రావడానికి కారణం అలాంటి ఈవెంట్ వారికి కొత్త కావడమేనని అన్వర్ అన్నారు. బీహార్ను ఎంచుకోవడం వెనుక కూడా ఒక స్ట్రాటజీ ఉందని అన్వర్ అభిప్రాయపడ్డారు. బాలీవుడ్ ప్రమోషన్లు ముంబై, ఢిల్లీ వంటి మెట్రో సిటీలకు మాత్రమే పరిమితమవుతాయి. వాళ్ల ఫోకస్ ఎక్కువగా మల్టీప్లెక్స్ ఆడియన్స్ మీదే ఉంటుంది. అయితే పుష్ప టీం ఉత్తరాదిలోని మాస్ ఆడియన్స్ పై ఫోకస్ చేసిందని, ఇటువంటి ప్రమోషనల్ ఈవెంట్లు పరిచయం లేని చోట పెడితే స్పందన ఎక్కువగా ఉంటుందనేది పుష్ప టీం వ్యూహం అనుకోవచ్చని అన్వర్ అన్నారు. డబ్బింగ్ సినిమాల రూపంలో ఉత్తరాది వాళ్లకు తెలుగు సినిమాలు పరిచయమే. కొన్ని టీవీ ఛానళ్లు డబ్బింగ్ సినిమాలను చాలా కాలం నుంచి ప్రసారం చేస్తున్నాయి. అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి తెలుగు యాక్టర్లు మాకు బాగా తెలుసు. ఎంతో కాలం నుంచి వాళ్ల డబ్బింగ్ సినిమాలు చూస్తున్నామని ఉత్తరప్రదేశ్కు చెందిన అభయ్ సింగ్ బీబీసీతో చెప్పారు. డబ్బింగ్ చిత్రాల తరువాత ఓటీటీలు సౌత్ ఇండియా సినిమాలను నార్త్ ఇండియా ప్రేక్షకులకు మరింత దగ్గర చేశాయి. బాహుబలి, పుష్ప 1, కేజీఎఫ్, ఆర్ఆర్ఆర్, కాంతారా, విక్రమ్ వంటి సినిమాలు సౌత్ ఇండియా హీరోల ఫ్యాన్ బేస్ను ఇంకా పెంచాయి. బాహుబలితో తెలుగు సినిమా బడ్జెట్ హద్దులను దాటించిన రాజమౌళి ఆర్ఆర్ఆర్తో మరొక బెంచ్ మార్క్ సెట్ చేశారు. ఆర్ఆర్ఆర్కు అంతర్జాతీయ మార్కెట్లో వచ్చిన పాపులారిటీ, ఆస్కార్ అవార్డులతో నేడు హీరోలు, డైరెక్టర్లు పాన్ ఇండియాకు మించి చూసే పరిస్థితొచ్చింది. ఇప్పుడు పాన్ ఇండియా ఫీవర్తో వందల కోట్ల రూపాయలు పెట్టి తీసే తెలుగు సినిమాలకు సాధ్యమైనంత పెద్ద మార్కెట్ కావాలి. విజయానికి కలెక్షన్లే ప్రామాణికమైన ఈ రోజుల్లో ఓపెనింగ్స్ అనేవి చాలా కీలకం.
అల్లు అర్జున్ తన మార్కెట్ను పెంచుకోవడంలో భాగంగానే బీహార్లో పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. పుష్ప 1కు మొదట అనుకున్నంత ఓపెనింగ్స్ రాలేదు. ఆ తర్వాత మెల్లగా మౌత్ టాక్తో ఆడియన్స్ రావడం మొదలై కలెక్షన్ల వర్షం కురిసింది. ఇప్పుడు నార్త్ ఇండియాలో పబ్లిసిటీ బాగా చేసి మంచి ఓపెనింగ్స్ ఉండేలా చూసుకోవాలి అని టీం భావిస్తోందని చెప్పారు అన్వర్. డబ్బింగ్ సినిమాలతో పాపులర్ అయిన అల్లు అర్జున్కు పుష్ప 1 రూపంలో నార్త్ ఇండియాలో బ్రేక్ వచ్చింది. ప్రముఖ film business analyst Tarun Adarsh data ప్రకారం పుష్ప 1 హిందీ వర్షన్ 50 రోజుల్లో 100.85 కోట్ల రూపాయలు రాబట్టింది. ఇప్పుడు పుష్ప 2తో కలెక్షన్లను మరింత పెంచుకోవడంతో పాటు తన ఇమేజ్ను మరొక మెట్టెక్కించాలని అల్లు అర్జున్ ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. పట్నాలో జరిగిన పుష్ప 2 ఈవెంట్ ఒక టర్నింగ్ పాయింట్ అని విశ్లేషకులు చెబుతున్నారు. పుష్ప 2 ఈవెంట్ను ఒక పాజిటివ్ సైన్గా చూడొచ్చు. ఇంత భారీ స్థాయిలో చేయడం, దానికి మంచి స్పందన రావడం తప్పకుండా ఒక మలుపు. తెలుగులోని ఇతర డైరెక్టర్లు, నటులు, నిర్మాతలకు ఖచ్చితంగా ఒక రోడ్ మ్యాప్ లాంటిది. వాళ్లు కూడా దీన్ని ఫాలో కావచ్చు అని యూఎఫ్ఓ మూవీస్ అక్కడి సినిమాలు ఇక్కడికి రావడం వల్ల దేశవ్యాప్తంగా థియేటర్లకు మంచిగా కంటెంట్ దొరుకుతుందని లక్ష్మణ్ చెప్పారు. దక్షిణాది సినిమా కల్చర్ను బాలీవుడ్ సినిమాలు కూడా అందిపుచ్చుకోవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు.